కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం, మహాగురుకులంలో ఇబ్బందులు పడుతున్న విద్యార్థులు. నాసిరకమైన పనులు చేసిన కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలి: సిపిఐ మండల కార్యదర్శి పెదులపల్లి ప్రభాకర్. బ్రహ్మంగారి మఠం మండలంలోని తోట్లపల్లి మహాగురుకులంలో విద్యార్థులు ఉంటున్న వసతి గృహం చుట్టూ ఉన్న మురికిని తొలగించడంలో అధికారులు, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మండల కార్యదర్శి పెద్దలపల్లి ప్రభాకర్ పేర్కొన్నారు. మంగళవారం గురుకుల పాఠశాలను సిపిఐ బృందం పరిశీలించి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల వసతి గృహం నిర్మాణంలో నాసిరకమైన సిపివిసి, నాసిరకమైన ప్లాస్టిక్ పైపులు అమర్చి అవి పూర్తి స్థాయిలో భూమిలో పూడ్చకుండా బయటే అమర్చారని, మరుగుదొడ్డి వైపు ప్రహారీ గోడ అవతలి వైపు వేయకుండా లోపలి వైపే చెక్ డ్యామ్ కి కనెక్ట్ చేశారని, ఆ కనెక్టింగ్ పైపులు భూమిలో పూడ్చకపోవడంతో ఎవరైనా రాయి వేస్తే పగిలేటట్లు ఉన్నాయని కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహించారని, అదేవిధంగా విద్యార్థులు స్నానం చేసిన నీరు బయటకు వెళ్లకుండా విద్యార్థుల భోజనశాల పక్కన కాలువకు మళ్లించడంతో అక్కడ దుర్వాసన ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా భోజనశాలలో వేస్ట్ వాటర్ వెళ్లేందుకు భోజనశాల చుట్టూ కాలువలు తీసి నీరు బయటకు వెళ్లే చోట చిన్న పైపు పెట్టడంతో మురికి నీరు చేరి భయంకరంగా దుర్వాసన వస్తూ విద్యార్థులను రోగాలకు గురిచేస్తుందని, వసతి గృహానికి పాఠశాలకు మధ్యలో చెక్ డ్యాం కాలువ తీశారని, ఆ కాలువపై బండలు వేసి మూసివేయడంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వలన విద్యార్థులు కాలువలో పడే ప్రమాదం ఉందని, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ చుట్టూ కంచె ఏర్పాటు చేయడంలో కరెంట్ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని, విద్యార్థులు సౌకర్యార్థం హాస్టల్ వరకు వేసిన రోడ్డుకు ఇరువైపులా మట్టి తోలడంలో కూడా కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం చేస్తున్నారని వారు ఆరోపించారు. వర్షం వస్తే విద్యార్థుల వసతి గృహ మెట్లపైన నీరు ప్రవహిస్తుండటంతో విద్యార్థులు జారిపడే ప్రమాదం ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల హాస్టల్ కు భోజనశాలకు సరఫరా అయ్యే నీటి పైపు లైను ఇప్పటికే పలుసార్లు పగిలిందని, అయినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. దాదాపు 700 మందికి పైగా విద్యార్థులు ఉన్న గురుకుల పాఠశాలకు కేవలం నలుగురు మాత్రమే వర్కర్స్ ఉన్నారని, విద్యార్థుల తరగతి గదులు కూడా 14 మాత్రమే ఉన్నాయని, అవి కేవలం 560 మందికి మాత్రమే సరిపడతాయని ఆయన తెలిపారు. గురుకుల పాఠశాలకు హాస్టల్కు నాసిరకరమైన నాణ్యత లేని పైపులు వాడడంతో వాల్స్ అన్ని ఒకేసారి తిప్పితే ఎక్కడికక్కడ పైపులు పగులుతున్నాయని, నాసిరకమైన పనులు చేసిన కాంట్రాక్టర్పై వారికి సహకరించిన అధికారులపై వెంటనే చర్యలు తీసుకొని విద్యార్థులు ఎదుర్కొనే ఇబ్బందులకు తక్షణ పరిష్కారం చూపాలని, అదేవిధంగా వర్కర్స్ ను పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలని, హాస్టల్ వరకు వేసిన రోడ్డు పునర్నిర్మించాలని, రోడ్డుకి ఇరువైపులా మట్టి తోలి విద్యార్థులకు దెబ్బలు తగలకుండా చూడాలని, భోజనశాల చుట్టూ ఉన్న కాలువను ప్రహారీ గోడ అవతలికి వైపుకు మళ్లించి విద్యార్థుల రోగాల బారిన పడకుండా మెరుగైన సౌకర్యాలు అందించాలని ఆయన కోరారు. కేవలం కాంట్రాక్టర్లు బిల్లుల కోసమే త్వరితగతిన పనులు పూర్తి చేశారని, ఏ ఒక్క పనిలో కూడా నాణ్యత లేదని స్కూల్ బిల్డింగ్, వసతి గృహం, భోజనశాల నిర్మాణం చేసిన కాంట్రాక్టర్లపై, వారికి సహకరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాలు చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శులు సోమిరెడ్డిపల్లె నారాయణ, చేజర్ల రవి పాల్గొన్నారు.
తోట్లపల్లె పంచాయతీలో కొత్తగా ఏర్పాటు చేసిన మహాగురుకులంలో విద్యార్థుల సమస్యలు తీరలేదు, అధికంగా ఉన్నాయని చెప్పి మా దృష్టికి రావడంతో ఈరోజు బ్రహ్మంగారి మఠంలో మహాగురుకులంను పరిశీలన చేయడం జరిగింది. దాదాపు మహాగురుకులం తెరిచి దగ్గర దగ్గర 3 నెలలు కావస్తున్నా నేటికి విద్యార్థుల పరిస్థితి గందరగోళంగా ఉంది. ఇక్కడ విద్యార్థులు భోజనం చేసే చోట విద్యార్థులు వసతి ఉన్న బాత్రూంలోని నీరు డైనింగ్ హాల్ దగ్గరికి చేరి, అదేవిధంగా భోజనం తిన్న వేస్ట్, భోజన హాల్లోని వేస్ట్ వాటర్ అంతా కూడా ఆ చుట్టుపక్కల చేరి ఈరోజు విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇది కేవలం అధికారులు మరియు కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఈ విధంగా జరుగుతూ ఉంది. మేము ఫస్ట్లోనే చెప్పడం జరిగింది, అయ్యా ఈ విధంగా ఉంటే ఇబ్బంది పడతారు పిల్లలు, వాటర్ బయటికి పోవు, దీనికి బ్యాక్ సైడ్ నుంచి ఒక ఇంకా కొట్టండి, అవతలికి కాలువ మాదిరి చేయండి అని చెప్పి మేము మొదట్లోనే ప్రిన్సిపల్ గారికి తెలియజేయడం జరిగింది. మేము కాంట్రాక్టర్లకు చెప్పి చేపిస్తామని చెప్పినారు. అది పూర్తిగా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఇక్కడ విద్యార్థులకు సౌకర్యాలు లేవు. ఏదైతే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్య తీరకపోతే విద్యార్థులు ఎక్కువగా విష జ్వరాలు, వ్యాధులతో ఇబ్బంది పడతారు. ఆ ఆర్భాటంగా ఏదో చేస్తున్నామని చెప్పి గొప్పగా ఏర్పాటు చేశారు, కానీ విద్యార్థులకు వసతులు కల్పించడంలో అధికారులు మరియు రాజకీయ నాయకులు యొక్క చొరవ అనేది ఈరోజు కనపడడం లేదు. ప్రారంభం చేసినంత చొరవగా ఈరోజు విద్యార్థుల సౌకర్యాలపై ఎవరు దృష్టి పెట్టడం లేదు. డీసీఓ గారు స్టార్టింగ్లో ఏదో చేసినారు, కానీ పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈరోజు మఠం యొక్క మహాగురుకులంలో ఉన్న విద్యార్థుల పరిస్థితిని గాలి కొదిలినారు.
తక్షణమే అధికారులు, రాజకీయ నాయకులు కాంట్రాక్టర్లకు చెప్పి బ్యాక్ సైడ్ ఉన్న వాటర్ మురికి నీరును తొలగిస్తే విద్యార్థులకు కొంత సౌకర్యంగా ఉంటుంది. అదేవిధంగా ఆ రోజు వేసిన రోడ్డు ఏదో వాళ్ళ డబ్బుల కోసమో లేదా కాంట్రాక్టర్ బిల్లుల కోసమే వేశారు తప్ప ఏ అధికారి కూడా పర్యవేక్షణ చేయలేదు. పర్యవేక్షణ చేయకపోవడం కారణంగా రోడ్డుకు 5 అడుగుల ఎత్తులో మొత్తం గ్రౌండ్ అంతా మట్టి తోలినారు. దానివల్ల విద్యార్థులు ఏ మబ్బులో ఒకవేళ రాత్రిపూట తిరగాలన్నా కూడా కింద పడతారేమో అని ఒక భయంతో ఈరోజు ఇక్కడ విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తక్షణమే ఆ రోడ్డు లెవెల్కు, హై లెవెల్కు రోడ్డు అన్నా వేయాలి, లేదంటే ఆ లెవెల్కు మట్టి అయినా తీసి విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలి. తక్షణమే జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు దీనిపైన చొరవ చేసి విద్యార్థులు భోజనం చేసే చోట ఏదైతే మురికి ఉందో, భోజన సదుపాయాలు తిన్న చోటే వాళ్ళు మురికి వేస్ట్ వేస్తే అది ఎంత మురికిగా చేరి విద్యార్థులకు వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా 700 మంది ఈరోజు విద్యార్థులు ఇక్కడ ఉంటే కేవలం 4 మాత్రమే వంట వాళ్ళు ఉన్నారు. దానివల్ల విద్యార్థులకు సరైన భోజన సౌకర్యాలు కూడా అందివ్వలేరు. దాన్ని కూడా తక్షణమే అధికారులు పరిష్కరించాలి. ఏదైతే విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు స్కూళ్ళల్లోకి అనుమతి లేదని జీవో ఇవ్వడంతో ఉపాధ్యాయులు, అధికారులు కూడా చాలా నిర్లక్ష్యం వహిస్తారు. ఆ జీవోను వెంటనే ప్రభుత్వం రద్దు చేసి విద్యార్థి సంఘాలు స్కూల్లో లేకపోతేనే ఆ స్కూళ్ళు బాగుపడతాయి, అంతో ఇంతో బాగుంటాయి. కావున తక్షణమే ఆ జీవోను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెద్దలపల్లి ప్రభాకర్, సిపిఐ మండల కార్యదర్శి, బ్రహ్మంగారి.